ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం కమలనాథాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం సనాతనాయ నమః. ఓం వసుదేవాత్మజాయ నమః. ఓం పుణ్యాయ నమః. ఓం లీలామానుష విగ్రహాయ నమః. ఓం శ్రీవత్సకౌస్తుభధరాయ నమః. ఓం యశోదావత్సలాయ నమః. ఓం హరయే నమః. ఓం చతుర్భుజాత్తచక్ర శ్రీగదా శంఖాద్యాయుధాయ నమః. ఓం దేవకీనందనాయ నమః. ఓం శ్రీశాయ నమః. ఓం నందగోపప్రియాత్మజాయ నమః. ఓం యమునా వేగ సంహారిణే నమః. ఓం బలభద్రప్రియానుజాయ నమః. ఓం పూతనా జీవితహరాయ నమః. ఓం శకటాసురభంజనాయ నమః. ఓం నందవ్రజజనానందినే నమః. ఓం సచ్చిదానంద విగ్రహాయ నమః. ఓం నవనీత విలిప్తాంగాయ నమః. ఓం నవనీత నటాయ నమః. ఓం అనఘాయ నమః. ఓం నవనీత నవాహారిణే నమః. ఓం ముచుకుంద ప్రసాదకాయ నమః. ఓం షోడశ శ్రీ సహస్రేశాయ నమః. ఓం త్రిభంగినే నమః. ఓం మధురాకృతయే నమః. ఓం సుఖవాకమృతాబ్దిందవే నమః. ఓం గోవిందాయ నమః. ఓం యోగినాం పతయే నమః. ఓం వత్సవాటాచరాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం ధేనుకాసురభంజనాయ నమః. ఓం తృణీకృత తృణావర్తాయ నమః. ఓం యమలార్జున భంజనాయ నమః. ఓం ఉత్తాలతాళభేత్రే నమః. ఓం గోపగోపీశ్వరాయ నమః. ఓం యోగినే నమః. ఓం కోటి సూర్య సమప్రభాయ నమః. ఓం ఇలాపతయే నమః. ఓం పరంజ్యోతిషే నమః. ఓం యాదవేంద్రాయ నమః. ఓం యదూద్వహాయ నమః. ఓం వనమాలినే నమః. ఓం పీతవాసినే నమః. ఓం పారిజాతాపహారకాయ నమః. ఓం గోవర్ధనాచలోద్ధత్తే నమః. ఓం గోపాలాయ నమః. ఓం సర్వపాలాయ నమః. ఓం అజాయ నమః. ఓం నిరంజనాయ నమః. ఓం కామజనకాయ నమః. ఓం కంజలోచనాయ నమః. ఓం మధుగ్నే నమః. ఓం మధురానాథాయ నమః. ఓం ద్వారకానాయకాయ నమః. ఓం బలినే నమః. బృందావనాంత సంచారిణే నమః. ఓం తులసీధామభూషణాయ నమః. ఓం శమంతకమణిహర్తే నమః. ఓం నరనారాయణాత్మకాయ నమః. ఓం కుబ్జా కృష్ణాంబరధరాయ నమః. ఓం మాయినే నమః. ఓం పరమపురుషాయ నమః. ఓం ముష్టికాసుర చాణూరమల్ల యుద్ధ విశారదాయ నమః. ఓం సంసార వైరిణే నమః. ఓం కంసారయే నమః. ఓం మురారయే నమః. ఓం నరకాంతకాయ నమః. ఓం అనాది బ్రహ్మచారిణే నమః. ఓం కృష్ణావ్యసన కర్షకాయ నమః. ఓం శిశుపాల శిరశ్ఛేత్రే నమః. ఓం దుర్యోధన కులాంతకాయ నమః. ఓం విదురా క్రూర వరదాయ నమః. ఓం విశ్వరూప ప్రదర్శకాయ నమః. ఓం సత్యవాచే నమః. ఓం సత్యసంకల్పాయ నమః. ఓం సత్యభామారతాయ నమః. ఓం జైనే నమః. ఓం సుభద్రాపూర్వజాయ నమః. ఓం జిష్ణవే నమః. ఓం భీష్మ ముక్తి ప్రదాయకాయ నమః. ఓం జగద్గురవే నమః. ఓం జగన్నాథాయ నమః. ఓం వేణునాద విశారదాయ నమః. ఓం వృషభాసుర విధ్వంసినే నమః. ఓం బాణాసురాంతకాయ నమః. ఓం యుధిష్ఠిర ప్రతిష్ఠాత్రే నమః. ఓం బర్హి బర్హావత్తంసకాయ నమః. ఓం పార్థసారథయే నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం గీతామృత మహోదద్యే నమః.
ఓం కాళీయ ఫణిమాణిక్యరంజిత శ్రీపదాంబుజాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం యజ్ఞభోక్త్రే నమః. ఓం దానవేంద్ర విశారదాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం పన్నగాసన వాహనాయ నమః. ఓం జలక్రీడా సమాసక్త గోపీ వస్త్రాపహారకాయ నమః. ఓం పుణ్యశ్లోకాయ నమః. ఓం తీర్థపాదాయ నమః. ఓం వేదవేద్యాయ నమః. ఓం దయానిధయే నమః. ఓం సర్వతీర్థాత్మకాయ నమః. ఓం సర్వగ్రహరూపిణే నమః. ఓం పరాత్పరాయ నమః. ఇతి శ్రీకృష్ణ అష్టోత్తర శతనామావళిః.
సువి సువి సువాలమ్మ నవ్వుతు దేవకి నందను గనియే. సువి సువి సువాలమ్మ నవ్వుచు దేవకి నందను గనియే. శశివడచే అలసెంబులు గడచే దిశల దేవతల దిగుళ్ళు విడిచే. శశివడచే అలసెంబులు గడచే దిశల దేవతల దిగుళ్ళు విడిచే. సువి సువి సువాలమ్మ నవ్వుతు దేవకి నందను గనియే. కావిరి విరిసే కంసుని గినిసే వావిరి భూవుల వానలు గురిసే. కావిరి విరిసే కంసుని గినిసే వావిరి భూవుల వానలు గురిసే. సువి సువి సువాలమ్మ నవ్వుచు దేవకి నందను గనియే. గగురు పొడిచె లోకము విధి విడిచె మొగులు గురియగా యమునపై నడిచె. గగురు పొడిచె లోకము విధి విడిచె మొగులు గురియగా యమునపై నడిచె. సువి సువి సువాలమ్మ నవ్వుచు దేవకి నందను గనియే. కలిజారే వెంకటపతి మీరే అలమేల్ మంగకు అలుకలు తీరే. కలిజారే వెంకటపతి మీరే నాంచారమ్మకు అలుకలు తీరే. సువి సువి సువాలమ్మ నవ్వుచు దేవకి నందను గనియే. శశివడచే అలసెంబులు గడచే దిశల దేవతల దిగుళ్ళు విడిచే. శశివడచే అలసెంబులు గడచే దిశల దేవతల దిగుళ్ళు విడిచే. సువ్వి సువ్వి సువాలమ్మ నవ్వుచు దేవకి నందను గనియే. నవ్వుచు దేవకి నందను గనియే. నవ్వుచు దేవకి నందను గనియే. సతులాల ఓ సతులాల చూడరే శ్రావణ బహుళాష్టమి కతలాయే నడిరేయి కలిగే శ్రీకృష్ణుడు. సతులాల ఓ సతులాల చూడరే శ్రావణ బహుళాష్టమి కతలాయే నడిరేయి కలిగే శ్రీకృష్ణుడు. పుట్టే అప్పుడే చతుర్భుజాలు శంఖు చక్రాలు ఎట్టూ ధరించనే ఈ కృష్ణుడు. పుట్టే అప్పుడే చతుర్భుజాలు శంఖు చక్రాలు ఎట్లు ధరించనే ఈ కృష్ణుడు. అట్టే కిరీటము ఆభరణాలు ధరించి ఎట్ట ఎదుట నిలిచాడు ఈ కృష్ణుడు. అట్టే కిరీటము ఆభరణాలు ధరించి ఎట్ట ఎదుట నిలిచాడు ఈ కృష్ణుడు. సతులాల ఓ సతులాల చూడరే శ్రావణ బహుళాష్టమి కతలాయే నడిరేయి కలిగే శ్రీకృష్ణుడు. కొదదీర మరి నందగోపునకు యశోదకు ఇదివో తా బిడ్డడాయే ఈ కృష్ణుడు. కొదదీర మరి నందగోపునకు యశోదకు ఇదిగో తా బిడ్డడాయే ఈ కృష్ణుడు. అదన శ్రీ వెంకటేశుడై అలమేల్ మంగగూడి ఎదుటనే నిలిచాడు ఈ కృష్ణుడు. అదన శ్రీ వెంకటేశుడై అలమేల్ మంగగూడి ఎదుటనే నిలిచాడు ఈ కృష్ణుడు. సతులాల ఓ సతులాల చూడరే శ్రావణ బహుళాష్టమి కతలాయే నడిరేయి కలిగే శ్రీకృష్ణుడు. కతలాయే నడిరేయి కలిగే శ్రీకృష్ణుడు, కలిగే శ్రీకృష్ణుడు.